ఏంట్రా ఏం మాట్లాడతావా మాట్లాడు నువ్వు కూడా మాట్లాడు ఏం మాట్లాడుతు ఏం చదువుతున్నావు ఫిఫ్త్ ఫిఫ్త్ క్లాస్ బాగా చదువుతున్నావా ఏ స్కూల్ శ్రీ చైతన్య శ్రీ చైతన్య ఓ మంచి స్కూల్కే కే పోతున్నావు సార్ నా పేరు కూడా మీ పేరే ఏం పేరు చంద్ర ఆదిత్య చంద్ర ఆదిత్య చాలా నువ్వు చాలా తెలివైన వాడు ఇప్పుడే హుషారుగా ఉన్నావు పెద్దవత ఏం చేస్తావు ఆర్మీకి వెళ్తావు కాపాడుతావు నమ్మకమేనా గుడ్ కంగ్రాచులేషన్స్ దేశాన్ని కాపాడడానికి కావాలి నీలాంటి దేశ భక్తి ఉండేవాళ్ళు కావాలి దేశానికి మనస్ఫూర్తిగా అభినందనలు కంగ్రాచులేషన్ ఎంతమంది మీరు ఫోర్ ఫైవ్ ఎవరు సాయి మా అమ్మ మా నాన్న మా తాత మా నాని ఓకే గుడ్ బాగా చెప్పావు సాయి ఏం చేస్తాడు సెవెంత్ సెవెంత్ క్లాస్ నీకంటే పెద్దోడు వాడు బాగా చదువుతాడు నువ్వు బాజా చదువుతావా సాయి సాయి నువ్వు మంచిోట వాడు మంచి నేను అక్కడ స్వార్థం వచ్చిందండి నీళ్ళు ఎవరు చెప్పాలి అమ్మ చెప్పాలి అవునా కాదా అమ్మని చెప్పాను ఏం చెప్తా ఎవరు మంచి వాళ్ళు అమ్మా సాయి కాంసార్ కొంచెం ఫాస్ట్ అదే మా ఇద్దరు మంచి వాళ్ళు అంటావు నువ్వు తల్లి తల్లి ఎప్పుడు ఒక కొడుకు సైడ్ తీసుకోదు ఇద్దరిని నచ్చ చెప్తాది